Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బంగారం పేరుతో ట్రాప్, కర్ణాటక ఘరానా ముఠాను పట్టుకున్న ఈపురుపాలెం పోలీసులు. వేటపాలెం మండలంలో ఇసుక మాఫియా అడ్డగోలు దందా, అధికారులపై స్థానికుల ఆగ్రహం. మాచర్లలో బ్యాంకు తాకట్టు బంగారం కేసు ఛేదించిన పల్నాడు పోలీసులు. ముంబైలో లాల్ బాగేచా రాజా నిమజ్జనం, భక్తులు కన్నీటి వీడ్కోలు. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమం అవసరం, స్టీల్ ఫెడరేషన్. పేరుతో ట్రాప్ చేసిన కర్ణాటక ఘరానా ముఠాను బాపట్ల జిల్లా ఈపురుపాలెం పోలీసులు అరెస్ట్. కర్ణాటకలోని దొడ్డిపేటకు చెందిన నాగరాజు అనే గోల్డ్ వ్యాపారితో అదే రాష్ట్రానికి చెందిన యువరాజు పరిచయం ఏర్పరచుకున్నాడు. ఈ క్రమంలో చీరాలో తాము బంధువుల వద్ద తక్కువ ధరకు బంగారం ఇస్తామని నమ్మబలికి బాధితుడిని ట్రాప్ చేసేందుకు యువరాజు తన గ్యాంగ్తో కలిసి నాలుగు నెలల క్రితం పక్కా ప్లాన్ రచించాడు. ఆ ప్లాన్ ప్రకారం బాధితుడు నాగరాజును చీరాల ఈపురుపాలెం ప్రాంతానికి పిలిపించారు. యువరాజుతో పాటు మరో ఆరుగురు వ్యక్తులు కారులో వచ్చి బాధితుడిని బెదిరించి అతని వద్ద ఉన్న పద్నాలుగు లక్షల నగదును లాక్కొని పరారయ్యారు. బాధితుడు ఈపురుపాలెం పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులు ఉపయోగించిన ఫోన్ ఆధారంగా కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ముఠాను ఛేదించారు. కర్ణాటక వెళ్తున్న నిందితులను ప్రకాశం జిల్లా పోలీసుల సహకారంతో దోర్నాల వద్ద పట్టుకున్నారు. నిందితుల వద్ద నుండి పద్నాలుగు లక్షల నగదు, ఒక కారు, రెండు ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ మహమ్మద్ మెయ్యూన్ వెల్లడించారు.
రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఇరవై నాలుగు గంటల లోపే ఈ కేసు ఛేదించడం జరిగింది. ఇది కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మనుషుల మనుషులు మరియు బాధితులు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. నాగరాజు, యువి నాగరాజు అనే అతను, వీళ్ళు శివమొగ్గ తాలూకా శివమొగ్గ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు బంగారపు వ్యాపారం చేస్తారు. వీళ్ళ దగ్గరికి అదే కర్ణాటక స్టేట్కి సంబంధించి గంగావతి ఏరియాలో ఉండే సాతుపాటి యువరాజు సాతుపాటి యువరాజు అనే అతను ఈ వృత్తిరీత్యా పరిచయం అవుతారు. అంటే ఈ నాగరాజు అనేవాళ్ళు ఫిర్యాదు దీంట్లో వాళ్ళు గోల్డ్ షాప్ ఉంది. ఈ యువరాజు అనే ఆ వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా రిలేటివ్స్ అట్లాంటి వాళ్ళు మన చీరాల ఏరియాలో ఉన్నారు, అక్కడ గోల్డ్ అనేది బాగా చౌకగా దొరుకుతుంది, అన్ని చోట్ల ఒక గ్రాము పదివేలు ఉంటే చీరాల ఏరియాలో గ్రాము ఏడు వేల రూపాయలకే ఇస్తారు, మీరు సరేనంటే నేను మీతో పాటు వచ్చి ఆ గోల్డ్ని, అక్కడ గోల్డ్ ఉంది, కొంత గోల్డ్ ఉంది, మీరు వచ్చి చెక్ చేసుకొని ఈ గోల్డ్ కొనుక్కొని పోవచ్చు, చౌకగా కొనుక్కొని పోవచ్చు అంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని ఇతను కంటిన్యూస్గా వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉండేటప్పటికీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఒకసారి వచ్చి ఆ గోల్డ్ కరెక్టా కాదా అనేది వెరిఫై చేసుకుందామని చెప్పేసి ఇప్పటికీ పదిహేను రోజుల క్రితం ఈ నాగరాజు వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి మన చీరాల ఏరియాకి రావడం జరిగింది. ఇక్కడ ఈ సాతుపాటి యువరాజ్ వాళ్ళ బంధువులు కొంతమంది కలిసి ఒక గోల్డ్ ఆర్నమెంట్ని చూపించారు. వాళ్ళకి చూపిస్తే ఈ ఫిర్యాదు ఏం చేశారో దాన్ని చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసుకున్న తర్వాత అది original gold, okay original gold అని నిశ్చయించుకొని వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఈ యువరాజు అనే అతను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కలిశారు. ఫిర్యాదుదారులు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు, ఇది ఒరిజినల్ గోల్డ్ అని చెప్పేసి సంతృప్తి చెంది దీన్ని మేము తీసుకుంటాము, మీ దగ్గర ఎంత గోల్డ్ అయితే ఉంటే అంత గోల్డ్ మేము కొంటాము, చౌకగా కొంటాము అని చెప్పేసి ఆశపడ్డారు. అంటే గ్రాము మామూలుగా అయితే పదివేలు ఉంది, ఇక్కడ చీరాల ఏరియాలో ఏడు వేలకు ఇస్తారనగానే ఆశపడ్డారు. వీళ్ళు మా దగ్గర సుమారు అర కేజీ బంగారం ఉంది, మీరు రావచ్చు అని చెప్పి చెప్పడంతో నిన్న ఈ ఫిర్యాది నాగరాజు వాళ్ళ అన్నయ్య కలిసి ట్రైన్లో బయలుదేరి అక్కడ నుంచి నర్సాపేటకు వచ్చి నర్సాపేట నుంచి చీరాలకు వచ్చారు. చీరాలకు రాగానే ఈ సాతుపాటి యువరాజు తన యొక్క గ్యాంగ్తో కలిసి వాళ్ళని మన బోయినవారిపాలెం ఆ ఏరియాలో ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు తీసుకొచ్చారు. గోల్డ్ అక్కడ ఉంది, మీకు చూపిస్తాం రండి అని చెప్పేసి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు గోల్డ్ చూపించమన్నారు. వీళ్ళు ఏమడిగారంటే ముద్దాయిలు మీ దగ్గర గో క్యాష్ ఉంది కదా చూపించండి ఒకసారి అంటే క్యాష్ చూపించడం జరిగింది. మేము తీసుకొచ్చామని చెప్పేసి తమ వద్ద ఉన్న పద్నాలుగు లక్షల రూపాయలు క్యాష్ తీసుకోవడం చూపించగానే ఒక్కసారిగా ముద్దాయిలంతా వాళ్ళని హడావుడి చేసేసి పోలీసులు వస్తున్నారు, ఇది వస్తున్నారు, మిమ్మల్ని పట్టుకుంటారు, జైలుకి పంపిస్తారు అది అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న పద్నాలుగు లక్షల రూపాయల క్యాష్ని అట్లాగే ఈ సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళు తీసేసుకుని వాళ్ళు వదిలేసి తమతో పాటు తెచ్చుకున్న కారుని కారులో వెళ్ళిపోవడం జరిగింది.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిలిపల్లి పరిధిలో ఇసుక మాఫియా అడ్డగోలు దందా సాగిస్తుంది. ఫారెస్ట్ సొన పొరంబోకు పోరంబోకు భూముల్లో అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. ఇసుక మాఫియా ఇచ్చే కంప్లైంట్ ఆధారంగా పోలీసులే కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇసుక అక్రమ రవాణాపై ప్రశ్నించే వారిపైనే తప్పుడు కేసులు మోపుతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ, మైనింగ్, పోలీసు అధికారులు మాఫియాతో కుమ్మక్కై పెట్టుబడులు పెట్టి ప్రకృతి వనరులను కొల్లగొడుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఈ వ్యవహారంపై బాపట్ల జిల్లా కలెక్టర్ ప్రజలకు, ప్రభుత్వానికి సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుందని స్థానికులు హెచ్చరిస్తున్నారు. పల్నాడు జిల్లా మాచర్లలో ఇటీవల వెలుగులోకి వచ్చిన బ్యాంకు తాకట్టు బంగారం కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసు వివరాలను ఎస్పీ కంచి శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వెల్లడించారు. బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారు ఆభరణాలను కొనుగోలు చేసే కంపెనీకి సంబంధించిన మోసం ఘటనపై పోలీసులు దర్యాప్తు జరిపి నిందితులను పట్టుకున్నారు. కేసులో కీలక ఆధారాలను సేకరించి సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకున్నట్టు ఎస్పీ తెలిపారు.
లక్ష్మీ ట్రేడర్స్ అని మంగళగిరిలో ఈ తాకట్టు బంగారాన్ని కొనేటువంటి షాప్ ఉండడం జరుగుతుంది. ఆ షాప్కి ఒక లేడీ ఫోన్ చేసి, మా దగ్గర ఒక అరవై రెండు గ్రాముల బంగారం మాచర్ల బ్యాంక్లో తాకట్టులో ఉంది, వాటిని విడిపిస్తే ఈ బంగారాన్ని తక్కువ రేటుకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది.
దాన్ని బేస్ చేసుకుని ఆయన తన దగ్గర పనిచేస్తున్న మహేష్ బాబు అనేటువంటి వ్యక్తిని ఈ మాచర్ల టౌన్కి పంపించడం జరుగుతుంది. ఆయనతో ఫోన్లో టచ్లో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ని చెప్తూ ఆఖరికి ఆ ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ దగ్గర రమ్మనమని చెప్తారు. వాళ్ళు ఈ అరవై రెండు గ్రాములకు గాను ఐదు లక్షలు చెల్లించే విధంగా ముందుగానే మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. సో అతను వచ్చినప్పుడు అతనిని ఈ మిగతా వ్యక్తులు కారులోను తర్వాత ఒక టూ వీలర్ మీద వచ్చి ఆ బండిని అడ్డగించి అతని మీద కొట్టి కత్తులు చూపించి బెదిరించి ఆ ఐదు లక్షల రూపాయలు పట్టుకోవడం జరుగుతుంది. ఇమీడియట్ గా D S P Gurazala, Macherla town inspector and crime teams, even though Vinayaka Chavithi ఆ రోజు అన్ని టైట్ గా ఉన్నప్పటికీ కూడా టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మొత్తం తొమ్మిది మంది అక్యూజ్డ్ ఉన్నారు. ఇందులో ఇందులో ఎవరైతే ఈ ఫోన్ చేశారో ఆమె ఆమె భర్త ఆమె భర్తనే మొదటి ఏ వన్ గా పెట్టడం జరిగింది. సో ఆమెను కూడా మనం ముద్దాయిగా తీసుకోవడం జరిగింది ఏ త్రీగా. వీళ్ళందరూ కూడా గుంటూరులో నివాసం ఉంటున్నారు. ఆటో తర్వాత మిగతా కూడా నడుపుకుని జీవిస్తున్నారు. వీళ్ళలో కొందరు కొంతమంది మీద ఎర్లియర్ కేసెస్ కూడా ఉన్నాయి. ఆ కేసెస్ ను కూడా వెరిఫై చేసి వాటి మీద కూడా ఇంకేమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే వాటిని కూడా తీసుకుంటాము. ఏదైతే గురజాల టీం దీంట్లో వాళ్ళ తాలూకా మంచి ప్రతిభను కనబరిచారో వాళ్ళందరికీ కూడా మా నుంచి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.
ముంబైలో గణేష్ నిమజ్జనోత్సవం వైభవంగా జరిగింది. లాల్ బాగీచా రాజాకు భక్తులు కన్నీటి వీడ్కోలు పలికారు. గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా అంటూ నినాదాలు చేస్తూ వేలాది మంది భక్తులు బప్పాను వీడ్కోలు చెప్పారు. నగరమంతా ఊరేగింపులు, భజనల నినాదాలతో మారుమోగిపోయింది. దేశవ్యాప్తంగా ఉద్యమం అవసరం. Steel federation Visakha steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమం అవసరమని Steel Workers Federation of India ఉపాధ్యక్షులు జె అయోధ్యరామ్ అన్నారు. రూర్కెలాలో జరిగిన ఫెడరేషన్ పదవ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్లో ఆయన ప్రవేశపెట్టిన తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యూహాత్మక అమ్మకంపై పట్టుబడుతుందని, ఇప్పటికే వీఆర్ఎస్ ద్వారా పదహారు వందల మంది, కాంట్రాక్ట్ ద్వారా ఐదు వేల మందిని తొలగించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేశంలోని స్టీల్ కార్మిక వర్గం అండగా నిలిచి ఉద్యమాన్ని బలోపేతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
नहीं कट किया, H R A भी कट किया। Employees have taken two thousand seventeen salaries. Humiliation like anything, wantedly management and uh, government has uh, wantedly created Our struggle is going on now. So recently, forty-six divisions, they go into privatize. Already, previous they are working in permanent employees in twenty thousand, fifteen thousand from contract workers, thirty-five thousand employees are working in the Visakhapatnam Steel Plant. Present scenario, nine thousand five hundred employees in permanent, nine thousand five hundred employees in contract labor means nineteen thousand only. This nineteen thousand also, within six months come down to ten thousand to give entire plant to the private parties, or I will board is remain, but back, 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 back at the curtain, forty-six divisions, they go to privatization के लिए तैयार है, but you are also fighting together all the unions and political parties also mobilize करना. You going to strike के लिए तैयार है this month end के लिए. So what the Panneerselvam is a mood and note. I supported by this note. You also support. And Visakhapatnam Steel Plant remain in the public sector. This is a public money. Public money is a government money, not Adani money, not Ambani money. You won't allow this privatization. Please support us. Thank you. Steel Plant privatization issue. Visakha Ukku Andhra Hakku, nineteen sixty-two between seventies, Andhra people, students to farmer tak, everybody come on the road. They fought against the central government decision. They don't put a steel plant in Visakhapatnam, where a committee has given a recommended to Visakhapatnam is a right place for the steel plant, but they won't accept it. Then lot of struggles has organized the Andhra people. Visakha Ukku Andhra Hakku is a sentiment of the Andhra people. Then finally nineteen seventy, Srimati Indira Gandhi laid a foundation in Visakhapatnam. After that, they didn't give a single M P to the Visakhapatnam steel plant. Odisha, Biju Patnaik is the steel minister at the time, they have given a thousand crores rupees at Janata government time. Then steel plant construction has started. This is the history of the steel plant. Once steel plant is constructed and completed, three point two million ton produces steel plant. three point two to six point three expansion is completed. six point three to seven point three expansion is completed. The present scenario, two zero two one January twenty-seventh, farmers have a tractor rally in Delhi, Republic Day. Next day, Central Cabinet Committee on Economic Affairs have taken a decision. Visakhapatnam Steel Plant hundred percent privatization के लिए decision ले लिया. That day we have started a struggle. The former Porata Committee.